హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు గురువారం రోజున సాయంత్రం ఏడు గంటల్లోపు తులసి మొక్క కింద మట్టితో ఇలా చెయ్యండి చాలు, సర్వ కష్టాలు పోతాయి. ఇంట్లోని దరిద్రమంతా కూడా తీరిపోతుంది. ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. గురువారం తులసి చెట్టు కింద మట్టితో ఇలా చేస్తే మీరు కోరుకున్నది జరిగి తీరుతుంది. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. రహస్యంగా ఇలా ఇలా చేయడం వలన ఉపయోగాలు ఉన్నాయి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. అప్పుల సమస్యలు ఉన్నవారికి ఈ పరిహారం చేస్తే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. వివాహాలు జరగని వారికి త్వరలోనే వివాహం జరిగిపోతుంది. ఎవరైతే తులసి చెట్టు కింద మట్టితో ఇలా చేస్తారో వారి ఇంట్లో కష్టాలు బాధలు అన్నీ తీరిపోతాయి. అన్ని రకాలుగా కలిసి వస్తుంది. గురువారం ఈ రోజున ఈ పరిహారం చేసుకోవాలి. తులసి చెట్టు అందరి ఇళ్లల్లోనూ ఉంటుంది. అందుకే శ్రీ మహావిష్ణువు తులసికి అత్యంత ప్రీతికరమైన తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలను లొంగక జ్ఞప్తి సమర్పించిన ఒక తులసి దళానికి బదులుగా ఆయన లొంగినాడు. శ్రీ మహావిష్ణు మన సనాతన ధర్మంలో తులసికి ఎన్నో విధానాలు ఉన్నాయి. తులసి లేని ఇల్లు కలహీనమని చెప్పారు. ఉదయం నిద్ర నిద్రలో నుండి లేచి లేవగానే వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో మూడు లోకాలోని సమస్త తీర్థాలను దర్శించిన పుణ్యం లభించును అని బ్రహ్మ పురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషు మనందరి ఇళ్లల్లోనూ ఇంటి వాతావరణంలో పవిత్రం చేస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇస్తుంది. తులసి కోట చెట్టును నిత్యం భక్తి శ్రద్ధలతో పూజించాలి. నీళ్లు పోయాలి, ప్రదక్షిణాలు చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన శుభాలు జరుగుతాయి. మన కష్టాలు బాధలు పోతాయి, మన కోరికలు నెరవేరుతాయి. తులసి మనల్ని గృహము పుణ్యతీ పుణ్యతీర్థంతో సమానమని అనేక puranalu శాస్త్రాలు చెబుతున్నాయి. తులసిని స్త్రీలు స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయం సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయడం అత్యంత శుభకరం. తులసి చెట్టు వా ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనికిరావు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి చెట్టుకు పూజ మాత్రం ఇరువురు కలిసి చేసుకోవచ్చు. పూజించే తులసి మొక్క పూజ కోసం ఆధ్యాత్మికత పరంగా ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడవడం వలన తులసి భూలోక సర్ప వృక్షంగా దేవత వృక్షంగా పేరు పొందింది. మట్టి కూడా ఎంతో పవిత్రమైనది.
గనుక తులసి చెట్టు కింద ఉండే మట్టితో గురువారం రోజున ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, మీ కష్టాలు మీ బాధలు అన్నీ తీరిపోతాయి అని పండితులు చెబుతున్నారు. మరి ఇంతకీ గురువారం రోజున తులసి చెట్టు కింద ఉండే మట్టితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సాయిబాబా వ్రత కథను విందాం. ఒక ఊరిలో సుశీల, వేణుగోపాల్ అనే దంపతులు ఉండేవారు. వేణుగోపాల్ కొంచెం దూకుడు స్వభావం కలిగిన వాడు. కోపం, ఆవేశం ఎక్కువగా ఉండేవి. ప్రతిదానికి కొట్లాడుతూ ఉండేవారు. భార్య మాత్రం మంచిది ఉండేది. ఎవరి నోరు నొప్పించకుండా అని ఉండేది. ఎవరిని ఏ మాట అనకుండా ఉండేది. అతని మాటలు భార్య సుశీల మాత్రం ఉండేది. నిత్యం పూజలు చేస్తూ ఉండేది. ఏనాడు భర్తతో పోట్లాడేది కాదు. భర్త ఇచ్చి తెచ్చిన దానిలో తృప్తిగా సంసారం సాగేది. కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. భర్త వ్యాపారంలో నష్టం రావడం వలన ఇంట్లో కష్టాలు మొదలయ్యాయి. చివరికి సంసారం నడవడమే కష్టమైపోయింది. సుశీల లోపల చింత చెందింది. భగవంతుడా, మాకు ఎందుకు ఇన్ని కష్టాలు పెట్టావు, ఎందుకయ్యా అంటూ సంకోచించేది. ఇలా ఉండగా ఒకనాడు వాళ్ళింటికి భిక్షాటనకై ఒక సాధువు వచ్చాడు. సుశీలతో ఇలా అన్నాడు. చల్లని తల్లి, చల్లగా ఉండమ్మా, కష్టాలు కలకాలం ఉండవు తల్లి, ఓపికగా ఉండు, త్వరలోనే మీ కష్టాలు పోతాయి అమ్మా అని ఆ సాయిబాబా నిన్ను అనుగ్రహించుగాక. తొమ్మిది గురువారాలు సాయిని దర్శనం చేసుకో, ఒక్క పూట భోజనం మాత్రమే చెయ్యు, శ్రద్ధ భక్తి శ్రద్ధలతో సహా వ్రతాన్ని చేసి మీ కష్టాలను తీరుతాయి తల్లి అని దీవించి భిక్ష తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అక్కడి నుండి ముఖం ఈ జీవితానికి సుఖం ఎక్కడా, ఇక ఈ జీవితానికి సుఖం దొరకదు, నా జీవితంలో సుఖం అనేదే లేదేమో అనుకుంటూ బాధపడుతూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఈ వ్రతం, సాయిబాబా వ్రతం చేసుకుంటే మాకు కష్టాలు తీరుతాయా అని అనుకుంటూ పడుకుంది. రాత్రి కలలో సాయిబాబా దర్శనమిచ్చి, సుశీల, ఒక్క అడుగు నువ్వు నా వైపు వేశావంటే వంద అడుగులు నీ వైపు వేస్తాను. నన్ను నమ్మి విశ్వాసంతో ఉండు, శరణాగతురాలివి అవ్వు అని ప్రబోధించినట్లు సాయిబాబా గుడిలో బయలుదేరింది. మందిరంలో సాయిబాబా బాబాను మనస్ఫూర్తిగా ప్రార్థించింది. బాబాకు నమస్కరించి రేపు గురువారం నుండి వ్రతాన్ని ఆచరిస్తాను స్వామి అని అనగా ఎవరో భుజం తట్టినట్టు నేనున్నాను అని చెప్పినట్టు అయ్యింది. ఒకసారిగా ఒళ్ళంతా జలకరించింది. ఆ అనుభూతి జ్ఞాపకాన్ని గుర్తు చేసుకుంటూ ఇంటి ముఖం పట్టింది సుశీల. ఎక్కడ ఇక్కడ మంచి మాటలు, అక్కడ భర్త సుశీల బాబా మందిరానికి వెళ్తున్నాను అంటే నేను కూడా వచ్చేవాడిని కదా, ఆ బాబా దయ ఉంటే మన బాధల్ని ఈ పటాపంచలైపోతాయేమో, పోయి బాబా చిత్రపటాన్ని తీసుకువస్తాను ఉండు అంటూ బయలుదేరి వెళ్ళిపోయాడు. అలా బాబా మహిమ, అదంతా బాబా మహిమ అనుకుంది సుశీల. మరనాడు గురువారం నిత్య నిత్యారాధన పూజన చేసి ధూపం దీపం వేసి సాయిబాబా పటాన్ని ఉంచింది. పసుపు కుంకుమ అక్షంతలతో బాబాని పూజించింది. భక్తితో వ్రతాన్ని ఆచరించింది. బాబా భర్త కూడా అక్కడ బాబా ధ్యానంలో గడిపాడు. ఈ శుభ పరిమాణాన్ని సంతోషించి ఇలా తొమ్మిది వారాలు చేసింది. తొమ్మిది మంది ముత్తైదువులకు వాయనం ఇచ్చింది, భోజనాలు పెట్టింది, తొమ్మిది వ్రత పుస్తకాలను పంపించింది. అత్యంత భక్తి శ్రద్ధలతో చేసింది, భక్తి వ్యా చేసింది. అన్నీ కలిసి రావడం మొదలయ్యాయి. భర్త వ్యాపారంలో కూడా బాగా లాభాలు వచ్చాయి. సాయిబాబా అనుగ్రహం వల్ల సుశీల భర్త స్వభావం కూడా పోయింది. అన్నీ అనుకున్నట్టు జరిగాయి. సుశీల భర్త పూర్తిగా మారిపోయాడు. అన్నీ అనుకున్నట్టే వేణుగోపాల్ సుశీల దాంపత్యం ఎంతో అన్యోన్యంగా వారి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయల్లా కొనసాగింది. ఈ వ్రతాన్ని ఆచరిస్తూ కాలం గడుపుతూ తులసి ఇక వీడియోలోకి వస్తే తులసి చెట్టు కింద ఉండే మట్టితో ఎంతో పవిత్రమైనది. గురువారం రోజున ఎవరైతే కష్టాలతో బాధపడుతూ ఉంటారో వారు చక్కగా ఒక స్పూన్ అంతా తులసి చెట్టు కింద మట్టిని తీసుకోండి. అంటే పూజ చేసే తులసి చెట్టు కింద మట్టి తీసుకోండి. పూజ చేసే తులసి చెట్టు ఉంటుంది. ఆ తర్వాత ఆ మట్టిలో చిటికెడు పసుపు మరియు కొన్ని పాలను కలిపి చిన్న ప్రమిదలా తయారు చేయండి. ఆ చిన్న ప్రమిదలో ప్రమిద షేపులో చేసుకుంటే సరిపోతుంది. దానికి ఏమీ పెద్దగా కష్టపడవలసిన పని లేదు. చేసుకొని ప్రమిదను చేసుకొని ఆ ప్రమిదను దేవుడి ఫోటో ముందు పెట్టండి. అలా పెట్టిన తరువాత అందులో మూడు వత్తులను వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించండి. నాకు ఉద్యోగం రావాలి, పెళ్ళి కావాలి, ఈ పిల్లలు పుట్టాలి, మా కష్టాలు పోవాలి, అప్పులు తీరిపోవాలి అని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇలా ఏడు గురువారాలు చేస్తే ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఉండే కష్టాలు తీరిపోతాయి, కోరికలు నెరవేరుతాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.